SDR NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలంలోని కృషి విజ్ఞాన కేంద్రంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని దర్శి కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయ విద్యార్థినులతో చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కృషి విజ్ఞాన కేంద్రం కార్యక్రమ సమన్వయకర్త డాక్టర్ జి రమేష్ మాట్లాడుతూ మొక్కలు నాటే కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని వివరించారు. భారత ప్రభుత్వం చేపట్టిన గ్లోబల్ క్యాంపస్ లో భాగంగా భారతదేశ వ్యాప్తంగా సెప్టెంబర్ మాసం చివరి నాటికి 80 కోట్ల మొక్కలను నాటాలని మరియు మార్చి 2025 నాటికి 140 కోట్ల మొక్కలను నాటాలని, భారతదేశ వ్యాప్తంగా నాటాలని భారతదేశ ప్రభుత్వం పిలుపునిచ్చింది. పర్యావరణ సమతుల్యతను కాపాడుకోవడానికి విస్తృతంగా మొక్కలను పెంచుకోవాలి. ఇంటి పరిసరాల చుట్టూ మొక్కలను నాటుకోవడం వల్ల మంచి ఆక్సిజన్ లభిస్తుందని, అదేవిధంగా పర్యావరణంలో కాలుష్యాన్ని తగ్గించడం ద్వారా ఓజోన్ పొర క్షీణతను అరికట్టవచ్చన్నారు. సరైన సమయంలో వర్షాలు పడటానికి ప్రకృతి ఎంతో దోహదపడుతుందని వివరించారు. మొక్కలు నాటడం వల్ల భూమి క్షీణత మరియు ఎడారీకరణను నిరోధించవచ్చన్నారు. గ్లోబల్ వార్మింగ్ తగ్గించడంలో మరియు వర్షం పడటంలో మొక్కలు కీలక పాత్ర పోషిస్తాయని విద్యార్థులకు వివరించారు. నేటి బాలలే రేపటి పౌరులు కనుక మీ వంతు కర్తవ్యంగా మీ మీ పరిసరాల చుట్టూ మొక్కలు నాటాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కేవీకే సిబ్బంది, కేజీబీవీ సిబ్బంది మరియు విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.